అంతా మంచికే కథ. రచన తాత మోహనకృష్ణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఆ రోజు నాకు ఇంకా జ్ఞాపకముంది. నేను వైజాగ్కి అమ్మను చూడ్డానికి వెళ్ళాను. చాలా సరదాగా అక్కడ ఉన్న అన్ని రోజులు గడిచిపోయాయి. అంతే కదా, కావలసిన వారిని కలిసినప్పుడు టైం అస్సలు తెలియదు మరి. వైజాగ్లో మా పేరెంట్స్ ఉంటారు. నేను హైదరాబాద్లో ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత నా దగ్గరకు రమ్మన్నా రాలేదు. అక్కడే సొంత ఇంట్లో ఉంటానని అంటారు. మా అమ్మకు నాతో హైదరాబాద్ రావాలని ఉన్నా నాన్నకి మాత్రం ఆ ఇల్లు వదిలి రావడం ఇష్టం లేదు. నేను కూడా వాళ్ళని అడిగి అడిగి వదిలేశాను. నాకు వీలైనప్పుడల్లా వైజాగ్ వెళ్ళి ఒక వారమో 10 రోజులో ఉంటాను. అప్పుడు నాది ఒక 10 రోజుల ట్రిప్. వైజాగ్లో అమ్మకు కావలసిన వస్తువులన్నీ కొనిచ్చాను. నాకు పెళ్లి చేయాలని అమ్మ అన్నది. నాకు నచ్చిన అమ్మాయి దొరకగానే చెబుతాను అని చెప్పాను. సరదాగా ఉన్న ఆ 10 రోజులు గడిచిపోయాయి. ట్రైన్కు ముందే హైదరాబాద్ రిటర్న్ రిజర్వేషన్ అయిపోయింది. రిటర్న్ వెళ్లే రోజు రానే వచ్చింది. వెళ్ళాలని లేకపోయినా తప్పదు. అక్కడ హైదరాబాద్లో ఉద్యోగం, అక్కడ సొంత ఇల్లు అన్నీ ఉన్నాయి. ఆ రోజు రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి క్యాబ్ బుక్ చేశాను. వాతావరణం చల్లగా వర్షం పడేలా ఉంది. దానికి గాలి కూడా తోడయింది. క్యాబ్ ఎంతసేపటికి రావడం లేదు. అమ్మకి అసలే హై బీపీ. మర్నాడు ఆఫీసులో మీటింగ్ కోసం ఎక్కడ ట్రైన్ మిస్ అయిపోతానేమో అని అమ్మ తెగ టెన్షన్ పడుతోంది. చాలాసేపటి తర్వాత క్యాబ్ ఒకటి వచ్చింది. బై చెప్పి క్యాబ్ ఎక్కాను. క్యాబ్ మెల్లగా కదిలింది. గాలి తగ్గి చినుకులు మొదలయ్యాయి. దాంతో ట్రాఫిక్ పెరిగింది. ట్రాఫిక్ చాలా మెల్లగా కదులుతోంది. ట్రైన్కి ఇంకో గంట సమయం మాత్రమే ఉంది. మనసులో నాకు టెన్షన్ మొదలైంది. అప్పుడే ఒక విషయం నా దృష్టిని ఆకర్షించింది. క్యాబ్ వెనక సీట్లో కూర్చున్న నేను కిటికీలోంచి పక్కన ఉన్న కార్లో ఒక అందమైన అమ్మాయిని చూశాను. అందానికి అందం ఆ అమ్మాయి. అప్పటి వరకు నేను పడుతున్న టెన్షన్ కాస్త మర్చిపోయాను. ఆమె వైపే చూస్తూ ఉండిపోయాను. కొంతసేపటికి మా కార్ ఆ కారుని ఓవర్టేక్ చేసింది. కానీ ఆ అమ్మాయిని చూడగానే నా గతం గుర్తుకు వచ్చింది. అప్పట్లో అనగా కొన్ని సంవత్సరాల కిందట నేను కాలేజీలో చదువుతున్నప్పటి మాట. ఒసే పద్మ, తొందరగా రావే, బస్సు వస్తోంది అని ఎవరో అనడం బస్టాప్లో ఉన్న నేను విన్నాను. వస్తున్నానే అంటూ బదులుగా ఒక అందమైన గొంతు వినిపించింది. కొంతసేపటికి అంతకన్నా అందమైన రూపం కనిపించింది. ఎందుకే అంత గట్టిగా అరుస్తావు, ఎవరైనా వింటే ఏమనుకుంటారు అంది పద్మ. బస్సు వెళ్ళిపోతే ఇంకో గంట వరకు మళ్ళీ లేదు తెలుసా? అలాగే లేవే పల్లవి, పద బస్సు వస్తోంది ఎక్కుదాం. నేను కూడా రోజు కాలేజీ కోసం అదే బస్సు ఎక్కుతాను. కానీ ఈ అమ్మాయిని ఎప్పుడూ చూడలేదు. వెళ్ళి అడిగితే తప్పేముంది అనిపించి వెళ్ళి ఆ అమ్మాయి ముందర నిల్చున్నాను. గుండ్రటి ముఖం, విశాలమైన నుదురు, అందమైన కళ్ళు, అంతకన్నా అందమైన చిరునవ్వు.
హలో పద్మగారు అని అనేశాను. ఎవరు మీరు? నా పేరు మీకెలా తెలుసు అంది. ఇంతకుముందు మీ ఫ్రెండ్ మిమ్మల్ని పిలవడం విన్నాను, అందుకే తెలిసింది. మీరు ఏమీ అనుకోకపోతే మీరు ఏ కాలేజీనో తెలుసుకోవచ్చా? మీకెందుకు చెప్పాలి అంది పద్మ. అది నిజమే అనుకోండి, కానీ ఇద్దరము కాలేజీ స్టూడెంట్స్, అందుకే అని అడిగాను. చూడ్డానికి మంచివారిలాగానే ఉన్నారు, అందుకే చెబుతున్నాను. నేను కొత్తగా ఫేమస్ కాలేజీలో జాయిన్ అయ్యాను. ఇంజనీరింగ్ కోసం చూసి ఇక్కడ జాయిన్ అవ్వడం లేట్ అయింది అంతే. నేను కూడా అదే కాలేజీలో చదువుతున్నాను. చూస్తూ ఉంటే మనది జన్మ జన్మల స్నేహంలాగా ఉంది పద్మగారు. లేకపోతే ఇలా ఒకే కాలేజీలో కలుస్తామా చెప్పండి? మీరు చాలా చమత్కారంగా మాట్లాడుతున్నారే, మీలాగా మాట్లాడేవారంటే నాకు చాలా ఇష్టం అంది పద్మ. అమ్మయ్య, మొదటి మార్కులు బాగానే పడిపోయాయి అని మనసులో తెగ సంబరపడిపోయాను. ఇద్దరము ఫ్రెండ్స్, మీతో నాకు ఫ్రెండ్షిప్ చేయాలని ఉంది అని షేక్ హ్యాండ్ ఇచ్చింది పద్మ. మీలాంటి వారు నా ఫ్రెండ్ అవడం నా అదృష్టం పద్మగారు అని అన్నాను. పద్మగారు ఏమిటి, నేను మీకన్నా చిన్నదాన్ని కదా, పద్మ అని పిలవండి. ఇంతకీ మీ పేరేమిటో చెప్పనే లేదు కదూ. నా పేరు బాలసుబ్రహ్మణ్యం, దగ్గర వారంతా బాలు అని పిలుస్తారు. నిజమా? ఇది నా ఫ్రెండ్ పల్లవి అని తన ఫ్రెండ్ని పరిచయం చేసింది పద్మ. హాయ్ పల్లవి అని ఒక నవ్వు పడేశాను. మా ఫ్రెండ్కి దగ్గర వారంతా తనని పద్దు అని అంటారు అని అంది పల్లవి. అలా రోజు బస్టాప్లో నేను పద్మని కలిశాను. అలా మా ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ బాగా డెవలప్ అయింది. ఒకరోజు నాకు బై బాలు అని చెప్పింది పద్మ. నన్ను పద్మ ఇష్టపడుతుందని అనిపించింది. ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ అయిపోయాయి. పద్మకు ప్రపోజ్ చేద్దామని ఆ రోజు వెళ్ళి I love you Paddu అని చెప్పాను. పద్మ నుంచి సమాధానం లేదు. అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ రోజు రాత్రి మా తాతయ్యకు సీరియస్గా ఉందంటే ఊరు బయలుదేరి వెళ్ళిపోయాను. ఆ తర్వాత నేను పద్మను ఇక కలవలేదు. కారు హారంతో మళ్ళీ ఈ లోకంలోకి వచ్చాను. రైల్వే స్టేషన్ కూడా వచ్చింది. క్యాబ్ దిగి నడుస్తూ ఉన్నాను. ఆ రోజులే వేరు, మళ్ళీ ఆ కాలేజీ రోజులు రావు కదా అనుకుంటూ ఉండగా నా ట్రైన్ వెళ్ళిపోయిందని అక్కడ చెప్పారు. చేసేదేమీ లేక అక్కడే కూర్చొని ఉన్నాను. ఈ లోపల ఎవరో పద్మ అని పిలిస్తే వెంటనే తిరిగి చూశాను. ఎవరూ కనిపించలేదు. ఒక్కోసారి అంతే, కొన్ని విషయాలు గతాన్ని మళ్ళీ ప్రస్తుతంలోకి తీసుకుని వస్తాయి అనుకున్నాను. ఈసారి బాలు అని ఎవరో పిలిచారు. ఎవరినో అనుకున్నాను, కానీ అది అదే గొంతు. వెంటనే తిరిగి చూశాను. ఎదురుగా నా పద్మ. ట్రైన్ మిస్ అవ్వడం మంచిదే అనుకుని ఆ దేవుడికి, కారులో కనిపించిన అమ్మాయికి, వర్షానికి thanks చెప్పుకున్నాను. పద్దు, నేను గుర్తున్నానా అని ఆతృతగా అడిగాను. మర్చిపోతే కదా బాలు అంది పద్మ. ఆ రోజు నువ్వు ప్రపోజ్ చేసిన తర్వాత నేను మర్నాడు నీకోసం కాలేజీలో చూశాను, కానీ నువ్వు రాలేదు. ఏదో సరదాకి ఎప్పుడూ మాట్లాడినట్టే అన్నావని నేను నిన్ను కలిసే ప్రయత్నం కూడా చేయలేదు. ఆ తర్వాత నేను వేరే ఊర్లో పీజీలో జాయిన్ అయ్యాను. ఈ 2 సంవత్సరాలు నువ్వు చాలా గుర్తుకొచ్చావు బాలు. ఆ రోజు నువ్వు నాతో చెప్పిన విషయం నిజమైతే చాలా బాగుండేది అని ఎంతో అనుకున్నాను. కానీ నాకు అంత అదృష్టమా అని నాకు నేను సర్ది చెప్పుకున్నాను.
ఆ రోజు నేను నీతో అన్నమాటలు అక్షరాలా నిజమే. నిన్ను మొదటిసారి చూసినప్పుడే నాకు చాలా నచ్చేసావు. ఇప్పుడు ఆఫీసులో ఎంతమంది అమ్మాయిలు నా ప్రేమ కోసం వెంటపడుతున్నా నీకు తప్ప ఎవరికీ నా మనసులో స్థానం లేదు పద్మ అని అన్నాను. I am so lucky అని నా గుండెల మీద వాలిపోయింది పద్మ. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.